హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. 5000 వ్యూస్ దాటితే రోజుకి 2 అప్డేట్స్ ఇస్తాను. ఇప్పుడు 2000 మాత్రమే వ్యూస్ వస్తున్నాయి వన్ ఫుల్ డేకి. ఇక వ్యూస్ వస్తాయా రావు అనేది చూద్దాం. తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. దాక్షాయిని, ఏ ఎందుకు అలా అనిపిస్తుంది నీకు? అతను తప్పు చేశాడు, కొట్టాను. అలా కొడితేనే కదా సైలెంట్గా ఉండేది. లేదు అంటే ఇంకా నీ మీద తిరగబడుతూ నిన్ను నేత్ర ఇద్దరినీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు కదా. కొంపతీసి అతను నువ్వు ప్రేమిస్తున్నావా ఏంటి? అందుకే అలా జాలి చూపిస్తూ అడుగుతున్నావా అని అనుమానంగా అడిగింది. చిచ్చి, వాడిని నేను ప్రేమించటం ఏంటి? ఈ ప్రపంచంలో ఉన్న ఏ అమ్మాయి కూడా వాడిని ప్రేమించదు. వాడు వాడి వాలకం ఒకసారి ఎప్పుడైనా చూసారా మీరు అని ఫేస్ అంతా కూడా అసహ్యంగా వికారంగా పెట్టుకొని చెబుతుంది. చూడటానికి ఎత్తు మాత్రమే కాస్త కరెక్ట్గా ఉంటాడు అంతే. ఆ గడ్డం, కళ్ళల్లోనికి పడుతూ ఉన్న హెయిర్, అసలు అందులో ఫేస్ ఏమైనా కనిపిస్తుందా? అతన్ని చూస్తూ ఉంటే నాకు ఒక రకమైన భయం కలుగుతుంది. నాకే కనుక ఛాన్స్ వస్తే అతన్ని నడి రోడ్డు మీద నిలబెట్టి చంపేస్తాను. అటువంటి అతన్ని ప్రేమించటం కూడానా అని ఒళ్ళంతా కూడా జలధరిస్తూ ఉంటే మాట చెప్పటానికి కూడా కష్టంగా ఫేస్ అంతా అదో రకంగా పెట్టుకుని అంటుంది దాక్షాయిని. మరెందుకు నేను కొట్టి తప్పు చేశాను అంటున్నావు అని అడిగింది. ఇలా మీరు ప్రతిసారి కూడా కొడుతూనే ఉన్నారు, కానీ అతను మాత్రం ఏమీ మారలేదు. ఇంకా రెట్టింపుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అందుకని చెప్తున్నాను అంతే. ఈరోజు మీరు కొట్టారు, రేపు మీరు కొట్టిన దానికి కూడా నా దగ్గరకు వచ్చి పగ తీర్చుకుంటాడు దొంగ సచ్చినోడు అని తిడుతూ ఉంటుంది దాక్షాయిని. ఈసారి అతను నిన్ను ఇబ్బంది పెడితే నాతో చెప్పు, నేను బుద్ధి చెప్తాను. అయినా అన్నింటిలో ధైర్యంగా ఉంటావు, అతన్ని చూసి మాత్రం ఎందుకు అలా భయపడతావు? ధైర్యంగా ఎదుర్కోలేవా? అమ్మాయి అంటే ఎంత ధైర్యంగా ఉండాలో నిన్ను నేను చూసి ఒకప్పుడు అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు అలా ఏమీ అనిపించటం లేదు. చాలా పిరికిదానిలా అనిపిస్తుంది అని అన్నది. ఎంత ధైర్యంగా ఉన్నా కూడా అటువంటి వాళ్ళని చూస్తుంటే భయం వేస్తుంది మేడం. ఫస్ట్ ఇయర్ నుంచి మీకు తెలియందేముంది? అతను నన్ను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు అనేది మీకు తెలుసు కదా. నేత్ర ఉండబట్టే నాకు కాస్త సపోర్టుగా ఉంటుంది. లేదంటే నేను ఒక్కదానిని అయితే అసలు ఈ పాటికి నా పరిస్థితి ఎలా ఉండేదో ఏంటో ఊహించుకోవటానికి కూడా భయంగా ఉంది అని అన్నది యష్మి. సరే సరేలే, అది వదిలే, కానీ నువ్వు నేత్రాని అంత సపోర్ట్ చేసి పొగుడుతున్నావు, కొంపతీసి నేత్రాన్ని ప్రేమిస్తున్నావా అని అడిగింది. ఆ మాటకి సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ ఉంటుంది యష్మి. హా, ఏంటి సిగ్గే అమ్మాయి గారికి? పోండి మేడం, మీరు మరీను, మీకు తెలియదా ఆ విషయం? తెలిసి కూడా అడుగుతారు ఎందుకు?
ఇది మరీ బాగుంది. నాకు ఎలా తెలుస్తుంది నువ్వు చెప్పనిది? నీ కళ్ళల్లో ప్రేమ కనబడుతూ ఉంటుంది. నిజమా కాదా అని డౌట్తో అడుగుతున్నాను అంతే. నువ్వు దానికి అంత సిగ్గుపడవలసిన అవసరం లేదు అని నవ్వుతూ అంటారు. అవును మేడం, నేను ప్రేమిస్తున్నాను ఏమో, అతనిని ఎలా ప్రేమిస్తున్నానో ఏమో నాకే తెలియదు. కానీ అతను అంటే మాత్రం ఇష్టం ఏర్పడింది. ప్రేమ అని చెప్పలేను, కానీ ఇష్టంకి మించి ఏదో ఫీలింగ్ మనసులో ఉంది. చాలా కూల్గా స్మూత్గా ఉంటాడు. నాకు ఏదైనా ఆపద వస్తుంది అంటే మాత్రం ముందుండి దానిని ఎదుర్కొంటూ నన్ను ప్రొటెక్ట్ చేస్తుంటాడు. ఈ సంవత్సరం ఎండింగ్లోపు తనకి నా మనసులో ఉన్న ఇష్టం గురించి చెప్పాలి. నాకు తెలిసి తను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు అని తన యాక్షన్స్ రియాక్షన్స్ని బట్టి అనుకుంటున్నాను. ఎందుకంటే అతని కళ్ళల్లో కూడా నా మీద ప్రేమ కనపడింది. నిజంగా నేత్ర లాంటి వాడు లవర్గా కానీ భర్తగా కానీ దొరకాలి అంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి ఏమో అని ఊహల్లో తేలిపోతూ అంటుంది. ఆరడుగుల అందగాడు, చూడగానే కళ్ళకు నచ్చే రూపం, అబ్బాయిలు కూడా ఇంత అందంగా ఉంటారా అని కుళ్ళుకునే చుట్టూ ఉన్న అబ్బాయిలు, ముట్టుకుంటే కందిపోతుంది ఏమో అని అనిపించే తన బుగ్గలు, చక్రాల్లాంటి తన కళ్ళు, అలా చెప్పుకుంటూ పోతే తనే ఒక అద్భుతం మేడం, అద్భుతం. నిజంగా అతను అంటే నాకు చాలా ఇష్టం. దాక్షాయిని కూడా యష్మి చెప్పేది వింటూ నవ్వుతుంది. చూసారా, చెప్పటానికి ఎంత బాగుంది నా నేత్ర గురించి. అదే ఆ రుద్ర గురించి చెప్పటానికి ఏముంది, ఆ ఫేస్లో జుట్టు తప్ప ఏమీ కనిపించదు. అసలు ఎవరైనా చూస్తే వీధి రౌడీ అనుకుంటారా? అనుకుంటారు. కానీ కాలేజీ స్టూడెంట్ అని అనుకుంటారా? అసలు అనుకునే ఛాన్స్ లేదు. అతనిని తలుచుకుంటేనే నా ఒళ్ళంతా కూడా జుగుప్సగా ఉంది. అటువంటి అతను వచ్చి ప్రేమ పెళ్ళి అంటూ వెంట పడుతూ ఉంటే ఎంత కష్టంగా ఉంటుందో. అతను నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి కూడా నా ఒళ్ళంతా కూడా తేలు జర్రులు పాకినంత ఫీలింగ్ కలుగుతుంటుంది. ఎంత కష్టం నరకంగా ఉంటుందో అనే ఫేస్ అంతా కూడా అదో రకమైన వికారంగా పెట్టి అంటుంది. ఆ మాటలు కూడా దాక్షాయిని ఏమీ రియాక్షన్ ఇవ్వకుండా సైలెంట్గా వింటుంది. సరే మేడం, ఈ మాటలు చెబుతుంటే టైం సరిపోతూనే ఉంటుంది. ఇంతకు మీరు ఏం వంట చేశారు అంటూ తనే డైరెక్ట్గా వంటగదిలోనికి వెళ్ళి పాత్రలు అన్నీ ఓపెన్ చేసి చూస్తుంటుంది. వావ్, రసం పెట్టుకుంటున్నారా, నాకు కూడా అంటూ తనే చొరవగా ఒక గిన్నెలో పోసుకుని, సరే మేడం, అమ్మ కూడా వచ్చి ఉంటుంది, నేను వెళ్తాను, రేపు ఉదయం కాలేజీలో కలుద్దాం అంటూ వెళ్ళిపోయింది. ఆమె వెళుతున్న యష్మి వైపే అంతే చూస్తూ, నీ ప్రేమ సక్సెస్ కావాలి అని నేను మనస్సులో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అనుకుంటుంది. కాసేపటికి దాక్షాయిని భోజనం చేసి తన బెడ్రూమ్లోనికి వెళ్ళి ఒక చిన్న బాబు ఫోటో చూస్తూ, ఎప్పటికి నా దగ్గరకు వస్తావురా, నన్ను అమ్మ అని ఎప్పటికి పిలుస్తావు? అసలు అమ్మ అనే దానిని ఒక దానిని ఉన్నాను అని నీకు తెలుసా లేదా? నువ్వు నా దగ్గరకు వచ్చి అమ్మ అని ఎప్పుడు పిలుస్తావా అని కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నాను. నేనే నీ దగ్గరకు వచ్చి నీ తల్లిని అని చెప్పాలి అనుకున్నాను. కానీ నీ మనసులో అమ్మ మీద ఉన్న ఫీలింగ్ ఏంటో క్లియర్గా తెలుసుకోలేక నీ దగ్గరకు రాలేకపోతున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ ఫోటోని అలానే గుండెల మీద పెట్టుకుని తన జీవితంలో జరిగిన చేదు సంఘటనలు అన్నీ కూడా తలుచుకొని కన్నీరుకు స్వేచ్ఛనిచ్చి ఎప్పటికో నిద్రలోనికి జారుకుంటుంది దాక్షాయిని. మరుసటి రోజు ఉదయం యథావిధిగా అందరూ కూడా కాలేజీకి వస్తారు. రుద్ర క్లాస్ జరుగుతున్నప్పుడే లోపలికి వచ్చి యష్మి పక్కన కూర్చోవాలి అనుకుంటాడు. కానీ నేత్ర ఆ ప్లేస్ ఆక్యుపై చెయ్యటంతో, ఏంట్రా సెక్యూరిటీ, నీ డ్యూటీ కరెక్ట్గా చేస్తున్నట్లున్నావు అంటూ యష్మికి ఇంకోవైపు ఉన్న సంధ్యను పక్కకు వెళ్ళిపోమ్మని బెదిరించి అక్కడ వచ్చి కూర్చుంటాడు. అతనిని ఎదిరించే ధైర్యం ఎవ్వరికీ లేకపోవటంతో జరిగేది చూస్తూ యష్మి మీద జాలి పడుతుంటారు. ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు ఈడియట్, వెనక అన్ని బెంచీలు ఖాళీగా ఉన్నాయి కదా, వెళ్ళొచ్చు కదా, నీకు ఇక్కడే ప్లేస్ దొరికిందా కూర్చోవటానికి, నా ఫ్రెండ్ని కూడా పక్కకు పంపించేశావు అని రుద్రని తిడుతూ ఉంటుంది యష్మి. అబ్బా, నువ్వు నాతో ఇలా మాట్లాడుతూ ఉంటే ఎంత ముద్దుగా ఉంటావే అంటూ ఆమె రెండు బుగ్గలు పట్టుకుని గట్టిగా లాగుతాడు రుద్ర. ఛీ అని చీదరించుకొని అసహ్యంగా ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది యష్మి. నేత్ర, నువ్వెటు రా యష్మి, వాడి సంగతి నేను చూస్తాను అంటూ ఇద్దరూ కూడా ప్లేస్ ఎక్స్చేంజ్ అవ్వాలి అని చూస్తారు. కానీ అలా వాళ్ళిద్దరూ ఎక్స్చేంజ్ అవుతూ ఉంటే రుద్ర చూస్తూ సైలెంట్గా ఉంటాడా? అందుకే ఒప్పుకోడు. అందుకే వాళ్ళకు ఆ అవకాశం ఇవ్వకుండా వెంటనే ఆమె నడుం మీద చేతిని వేసి తనకు అతుక్కొని పోయే విధంగా కూర్చుని ఉంటాడు. అతను అలా చేస్తుంటే తనకు చాలా కష్టంగా ఉంటుంది. రేయ్, నా నడుం మీద చెయ్యి తీయరా, అదేదో నీ ప్రాపర్టీ అయినట్లుగా అలా వేస్తావేంట్రా, అష్టదరిద్రుడ, దుర్మార్గుడా అని తిడుతూ అతడి చేతిని కొడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న నేత్ర యష్మి అలా ఇబ్బంది పడుతూ ఉండటంతో తనకి నచ్చక బాధగా అనిపించి వెంటనే తన బ్యాగ్లో ఉన్న పెన్ను తీసుకుని రుద్ర చేతి మీద గట్టిగా గుచ్చుతాడు. ఒక్కసారిగా తన చేతి లోపలికి పెన్ను ముల్కు పోవటంతో నొప్పిగా అనిపించినా పట్టించుకోకుండా యష్మి నడుం మీద చేతులు అలానే ఉంచుతాడు. తనకు నేత్ర పొడిచిన ఆ పెన్ను దెబ్బ అసలు దెబ్బే కాదు అన్నట్లుగా. అది చూసి యష్మి, నేత్ర ఒకరిని ఒకరు చూసుకుంటారు. అలా అప్పటికే రక్తం కూడా ఒక్కొక్క బొట్టుగా బయటకు వస్తూ ఉంటుంది. అయినా రుద్ర పట్టించుకోడు. చాలాసేపటికి కూడా రుద్ర ఆమె నడుం మీద చేతులు తీయకపోయేసరికి ఇంకా పెన్నుతో ప్రెషర్గా లోపలికి పెడుతూ ఉంటాడు నేత్ర. ఇక నొప్పి భరించలేక స్పీడ్గా ఆమె నడుం మీద వేసిన చేతిని తీసేసి రుద్ర. అదే అదునుగా చూసి నేత్ర, యష్మి ఇద్దరూ కూడా ప్లేస్లు ఎక్స్చేంజ్ అయ్యి నేత్ర రుద్ర పక్కనే వస్తాడు. రుద్ర తన చేతిని చూసుకుంటూ ఆ పెన్ను అలా తన శరీరంలోనికి దిగి ఉండటం వల్ల రక్తం కూడా బయటకు వస్తూ ఉంటుంది. చిన్నగా పెన్నును తీసి పక్కనే ఉన్న నేత్ర మెడ మీద గుచ్చాలని ఫోర్స్గా దగ్గరకు కూడా తీసుకొని వచ్చి, ఏంట్రా సెక్యూరిటీ బాగానే ప్రొటెక్ట్ చేసుకుంటున్నావు దానిని, సరే అలానే చెయ్యి, ఎవరు వద్దు అన్నారు అంటూ ఆ పెన్ను నేత్ర చేతిని చాపి ఆ చేతిలో పెట్టి తనకి ఆ క్లాస్లో కూడా ఉండాలి అనిపించక ఆ చెయ్యి కూడా నొప్పిగా అనిపిస్తూ ఉండటంతో బయటకు వెళ్ళిపోతాడు యష్మి వైపే చూస్తూ. అతను బయటకు వెళ్ళిపోవటంతో క్లాస్లో ఉన్న స్టూడెంట్సే కాకుండా లెక్చరర్ కూడా కాస్త ఊపిరి పీల్చుకుంటారు. నాలుగు బెంచీల వెనక కూర్చొని ఉన్న కరణ్, రేష్మ ఇద్దరూ కూడా రుద్ర వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అయినా అక్కడ మధ్యలో ఏం జరిగిందో తెలియకపోవటంతో అప్పుడు వెళ్ళిపోతున్నందుకు బాధగా ఫీల్ అవుతారు. వాళ్ళకి కూడా అక్కడ ఉండాలి అనిపించక రుద్ర వెనకే బయటకు వెళ్ళిపోతారు. అలా లంచ్ బ్రేక్ టైంలో నేత్ర, యష్మి, సంధ్య ముగ్గురు కూడా కూర్చొని తింటూ ఉంటారు క్యాంటీన్లో. అప్పుడే రుద్ర అక్కడికి వచ్చి, ఏంటి యష్మి ఈరోజు నా కోసం ఏం స్పెషల్ చేశావు అంటూ ఆమె దగ్గర ఉన్న బాక్స్ లాక్కుంటాడు. ఏంట్రా నా బాక్స్ లాక్కుంటావు, రోజు కూడా ఇది ఒక పని అయిపోయింది నీకు, సీఎం కొడుకువి అయ్యి ఉండి తినటానికి తిండికి కూడా గతి లేదా, మీ నాన్న ఆ మాత్రం కూడా సంపాదించలేకపోతున్నాడా, నీకు తిండి పెట్టలేకపోతున్నాడా అని వెటకారంగా మాట్లాడుతుంటుంది యష్మి. మా నాన్న సంపాదించింది తింటే ఏమొస్తుంది, నాకు కాబోయే పెళ్ళాన్ని నువ్వున్నావు కదా అని ఆమె బుగ్గలాగి, నువ్వు తిన్నది నేను తింటేనే కదా నాకు ఇష్టంగా మనస్ఫూర్తిగా కడుపు నిండేది అంటూ తింటూ ఉంటాడు. యష్మి, నేత్ర ఇద్దరు కోపంగా రుద్ర వైపు చూస్తుంటారు. సంధ్య మాత్రం భయంగా రుద్ర వైపు చూస్తుంటుంది. నేత్ర, రుద్ర ఇంకొకసారి యష్మి జోలికి వచ్చావు అంటే మాత్రం పరిస్థితి చాలా సివియర్గా ఉంటుంది. ఇది ఆఖరిసారి హెచ్చరించటం. ఇంకొకసారి ఇలా చేశావు, యష్మిని ఇబ్బంది పెడుతున్నావు అని నేను చూస్తే మాత్రం అంకుల్కి చెప్పి నీ పని చూస్తాను అని బెదిరించాడు. రుద్ర నవ్వుతూ, అందుకేరా నిన్ను సెక్యూరిటీ అనేది అంటూ ఆ మాటలను పెద్దగా పట్టించుకోక ఫుడ్ తింటూ ఉంటాడు. తను తీసుకొని వచ్చిన లంచ్ బాక్స్లోనే యష్మికి షేరింగ్ ఇస్తాడు నేత్ర. అలా ఇద్దరూ కూడా తింటూ ఉంటారు. ఏంటి యష్మి, అస్సలు ఫుడ్ ఏంటి, టేస్టే లేదు, ఉప్పు లేదు, కారం లేదు, అసలు నాలుకే టేస్ట్ తెలియటం లేదు, ఏం తింటున్నావు ఈ ఫుడ్? నా కోసం మంచి ఫుడ్ తీసుకొని రావచ్చు కదా, నువ్వు ఇలా టేస్ట్ లేని ఫుడ్ తీసుకొని వస్తే నాలో ఉన్న కోరికలు హార్మోన్స్ రెచ్చిపోయేది ఎలాగా అని కన్ను కొట్టి అన్నాడు. ఓహో, ఇప్పుడు నీకు కోరికలు హార్మోన్స్ రెచ్చిపోవటం కావాలా, ఇప్పుడే రెచ్చిపోయే విధంగా చేస్తాను అంటూ ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎవరికి ఫోన్ చేస్తున్నావు అని అడిగాడు రుద్ర. హాస్పిటల్కి ఫోన్ చేస్తున్నాను అని అన్నది యష్మి. హాస్పిటల్కా, ఇప్పుడు ఎందుకు అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగాడు రుద్ర. నువ్వే కదా టేస్ట్ తెలియటం లేదు నాలుకకి అంటున్నావు, అందుకే హాస్పిటల్కి ఫోన్ చేస్తే నిన్ను తీసుకొని వెళ్ళి అలా క్వారంటైన్లో పెడతారు, మాకు 2 వారాలు అయినా ప్రశాంతత దొరుకుతుంది అని అన్నది. అబ్బా, నేనంటే ఎంత ప్రేమే నీకు, నా హెల్త్ గురించి ఎంత జాగ్రత్తగా పట్టించుకుంటున్నావు, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ మరోసారి ఆమె ముక్కు పట్టుకొని లాగుతాడు రుద్ర. అసహ్యంగా అతన్ని చూసి ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది యష్మి అతన్ని చేదరించుకుంటూ. అతను ఆ బాక్స్లో ఉన్నది మొత్తం తిని ఆ బాక్స్ యష్మి ముందుకు విసిరేసి, రేపటి నుంచి చాలా మంచి అంతకు మించిన టేస్టీ ఫుడ్ తీసుకొని రా, లేదంటే నా సంగతి తెలుసు కదా అని ఆమెకు బెదిరించి ఆర్డర్ వేసి వెళ్ళిపోతాడు. యష్మి, నేత్ర, త్వరగా సీఎం గారికి వీడి గురించి తెలిస్తే మంచిది ఏమో, ఆయన ఎంత మంచివారు, వీడి చూడు ఎలా ఉన్నాడో, ప్లీజ్ నా కోసం ఒక్క నిమిషమైనా ఆయనతో మాట్లాడి వీడి పీడ నాకు వదిలించు అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. మొన్న పార్టీలో అలానే మాట్లాడాలి అని వెళ్ళాను, కానీ ఆ రోజు మాట్లాడటం కుదరలేదు. ఖచ్చితంగా మాట్లాడతాను, నీ గురించి చెబుతాను, వాడిని ఖచ్చితంగా కంట్రోల్లో పెడతారు అంకుల్, నువ్వేమీ కంగారు పడద్దు అంటూ ఆమె చేతి మీద చేతిని వేస్తాడు నేత్ర. ఆమె చిన్నగా నవ్వుతుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ మీకు స్టోరీ ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, comment, subscribe. Thank you. Next భాగంలో కలుసుకుందాం.